మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా
తెలుగు మహాసభ బ్యానర్లో బాకీ ఒత్తులేదు సార్.
బాకి వస్తుండదే పిచ్చి ముఖమా.
కన్న తల్లికే మంగళారతులు.
చచ్చే తెలుగు కోసం మహాసభలు పెట్టి నన్ను చంపేస్తున్నారు. యాంకరింగ్ కూడా నేనే చేసి చావాలి.
సింధు తటిన వెన్నెల గీతం వినబడే,
వీళ్ళ పిచ్చి కాకపోతే వాట్సాప్ ఉన్న ప్రతి ఒక్కడు ఇంగ్లీష్ టింగ్లీష్లో రాస్తుంటే ఈడి బోడి తెలుగు ఎవడికి కావాలి?
కేరళ తీవలు ఆడుతుంటే, తీయని తెలుగులో పాడుకుంటూ
సమాసాలు సమోసాలు, ఛందస్సులు హల్లులు హచ్చులని ఈ చేదసంగాళ్ళు ఇంకా ఉన్నారా బాబు.
ఆడి పాడుదమా సఖి మోదముతో.
Welcome to Telugu మహాసభలు. I am Thota Ravikumar, Telugu మాస్టర్ని. సభికులకు నమస్కారం. ఈరోజు చీఫ్ గెస్ట్ అయిన సిరాశ్రీ గారు స్పీచ్ ఇస్తారు.
అందరికీ నమస్కారం. పిల్లలకి నా శుభాశీస్సులు. తెలుగు మహాసభలు ఎందుకు జరుపుకుంటున్నామో ఈ పతాకం చూస్తుంటేనే అర్థమవుతోంది. అచ్చు వేసినవాడి తప్ప, అచ్చులు అల్లులు ఒత్తులు నేర్పని ఉపాధ్యాయులు తప్ప అనే అయోమయ గందరగోళంలో ఉన్నాం మనం. సభను ప్రారంభించే ముందు ఉపాధ్యాయుల వారు సభికులు అని సంబోధించారు. మరి సభికులు అంటే జూదమాడే సమూహంలోని సభ్యులు అని అర్థం. మరి ఈ సభికుడికి ఏ సభికుడు చెప్పాడో ఈ సభలో సభికులు అనాలని. ఈ నేల మీద సమాసాలు అనలేని అభాగ్యులున్నారు, ఛందస్సు అనలేని ఛాందసవాదులున్నారు, అచ్చులు అల్లులు ఒత్తులు పలకలేని అమాయకులు ఉన్నారు.
కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికే మంగళారతులు.
అసలు మాతృభాష అంటే ఏంటో తెలుసా? నీ భావోద్వేగాన్ని శబ్ద సముదాయంతో భాషించేదే మాతృభాష. అక్షరాలు పదాలుగా, పదాలు వాక్యాలుగా, వాక్యాలు పేరాలుగా, పేరాలు వ్యాసాలుగా, ఆ వ్యాసాల సంకలనమే గ్రంథాలుగా, అవే మహాగ్రంథాలు. తెలుగు భాష ఎంత పురాతనమైందో తెలుసా? శాతవాహనులు చోళుల కాలం నుండే సుమారు మూడు వేల సంవత్సరాల కిందటే తెలుగు శాసనాలు బయటపడ్డాయి. తెలుగు భాష అజంత భాష, అనంత ప్రవాహిని. తన మాతృభాష కాని తెలుగు భాష గురించి శ్రీకృష్ణదేవరాయలు ఏమన్నాడో తెలుసా? తెలుగు దేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లబుండ తెలుగు గొండ, ఎలనుపుల్ గొల్వ నిరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు మహానుభావుడు.
ఇలాంటి అమృత భాష తెలుగుని హేళన చేస్తూ ఒక సంస్కృత కవి ఏమన్నాడో తెలుసా? ఆంధ్ర భాషామయం కావ్యం అయోమయ విభూషణం అన్నాడు. అంటే తెలుగులో రాయబడిన కావ్యం ఇనుప గొలుసులాంటిది అని చులకన చేస్తే, మన తెలుగు కవి తెనాలి రామకృష్ణుల వారు పౌరుషంతో ఇలా అన్నారు, సంస్కృత అరణ్య సంచారి విద్వత్ మత్తేభ శృంఖలం అన్నారు. అంటే సంస్కృతం అనే అరణ్యంలో సంచరించే విద్వత్తులో ఏనుగు లాంటి వారు మీరు. అలా మీలాంటి వారిని ఇనుప సంఖ్యలతో కూర్చోబెట్టేదే నా తెలుగు భాష, అది నా తెలుగు శక్తి. అవధాన శాఖరుడంతటి వాడు గురుస్థానంలో ఉన్న చలపల వెంకట శాస్త్రి గారు నిమ్న కులస్తుడైన గుర్రం జాషువా గారి ఎడమకాలికి గండపెండేరం తొడిగితే ఆర్ద్రతాహృదయంతో గుర్రం జాషువా గారు ఈ విధంగా అంటాడు: చలపల సత్కవీశుడు, ప్రసిద్ధుడు, వీర శతావధాని, ఆంధ్రుల శుభ రక్తనాళముల రూపమునెత్తిన బ్రాహ్మణుండు నా పలుకుల రాణి పాదమును బంగారు గగ్గెరతో అలంకృతులు సలిపే ఇంకేమి కావలి ప్రశస్తి కవిత్వ కళా వధూటికిన్నంటాడు. నా కాలికి గండపెండేరం తొడిగాడనలేదు, నా పలుకుల రాణి శారదాదేవి పాదానికి తొడిగాడన్నాడు. అది నా తెలుగు సంస్కారం. ఇలాంటి ప్రఖ్యాత తెలుగు సాహిత్యంను పరభాషా వ్యామోహంలో ఉన్న కొందరు సభికులు నా మాతృభాష తెలుగు సాహిత్యంను, లిపిని, చివరకు సంతకాన్ని సైతం చంపేస్తున్నారా. ఏ భాష నీది ఏమి వేషమురా, ఈ భాష ఈ వేషమెవ్వరి కోసమురా, అన్య భాషలు నేర్చి ఆంధ్రమ్ము రాదంచు సకిలించు ఆంధ్రుడా చావగొట్టకురా అని కాళోజీ మొత్తుకుంటున్నారు. పిల్లలారా, ఇది మీ తరం, మీ తరతరాల భవిష్యత్ తరం. కులాన్ని మతాన్ని బతికించుకోవడం కాదు, నీ మాతృభాష తెలుగును బతికించుకోండి. నీ తెలుగు శక్తి సంతకం ప్రపంచంలో ఏ రంగంలోనైనా కనబడాలి.
పండు కోయిల పాడినటులే,
చివరగా ఒక్క మాట, మనిషిని, మానవత్వాన్ని, మాతృమూర్తిని, మాతృభాషని పరవ్యామోహంలో పడి దూరం చేసుకుంటే మనెవ్వరికీ పుట్టగతులుండవు.
మల్లెల తెగ మురిసి విరిసినట్లే, రావణ జల్లుల్లో తడిసినట్లు సుమధురమే సఖీ తేనెల తెలుగు.
జై తెలుగు తల్లి.